మనం తీసుకునే ఫుడ్ హెల్తీగా ఉండాలి, చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తినేయగలరు. ఇవైతే మిక్స్డ్ గుగ్గిళ్ళు అండి. ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకుండా చేసుకుంటాం కదా, డైట్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. హై ప్రోటీన్ స్నాక్ అండి. ఈ మిక్స్డ్ గుగ్గిళ్ళ కోసం ఈ విధంగా అన్ని ఒక కప్పు కొలతతో తీసుకోండి. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు తెల్ల శనగలు, అవేనండి కాబూలీ శనగలు, ఒక కప్పు నల్ల శనగలు, ఒక కప్పు అలసందలు వేసుకోవాలి. ఎండు బఠానీల్లో రెండు రంగులు ఉంటాయి కదా, పచ్చవి ఒక కప్పు, ఎల్లోవి ఒక కప్పు వేసేసుకొని బాగా కడిగేసుకోవాలండి 2-3 సార్లు. ఇవి మునిగేదాకా నీళ్లు పోసేసుకొని కనీసం 8 గంటల వరకు నానపెట్టుకుంటే చక్కగా నానిపోతాయి. చూసారు కదండి, ఇవైతే చక్కగా నానాయి. వీటిని కుక్కర్లోకి వేసేసుకొని మునిగేదాకా నీళ్లు పోసేసుకొని ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసి ఒక 3-4 విజిల్స్ రానిచ్చుకొని కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత వడబోసేసుకోండి. చూసారు కదండి ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, టొమాటో ముక్కలు, కీరా ముక్కలు, క్యారెట్ ముక్కలు, కట్ చేసిన కొత్తిమీర, లైట్గా ఉప్పు కారం వేసుకొని ఒక నిమ్మ చెక్కని పిండేసుకొని బాగా కలిపేసుకుంటే protein rich snack mixed guggillu అనేవి రెడీ అయిపోతాయి. డైట్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చండి.